నమస్తే, Navata Tv ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు వార్తల్లోని విశ్లేషణ. జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదికపై చర్యలు సభలో చర్చించాక ముందా? స్పష్టత ఇస్తేనే కేసీఆర్, హరీష్ రావు పిటిషన్లపై ముందు ముందుకెళ్లగలం ప్రభుత్వానికి సూచించిన హైకోర్టు. విచారణ నేటికి వాయిదా. చర్చించిన తర్వాతే. కాళేశ్వరం kaleshwaram project నిర్మాణాలు అవకతవకలపై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ సమర్పించిన నివేదికను అసెంబ్లీలో పెట్టి చర్చించిన తర్వాత చర్యలు మొదలు పెడతారా, లేదంటే చర్యలు ప్రారంభించి దానికి సంబంధించిన అసెంబ్లీలో చర్చిస్తారా అని హైకోర్టు ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు, మాజీ మంత్రి హరీష్ రావులు దాఖలు చేసిన పిటిషన్లకు విచారణలో ఇదే కీలకమని, దీనిపై స్పష్టత లేకుండా తామేమీ చెప్పజాలమని పేర్కొంది. అడ్వకేట్ జనరల్ ఏ సుదర్శన్ రెడ్డి స్పందిస్తూ ఇప్పటికప్పుడు ఏమీ చెప్పలేనని, సోమవారానికి వాయిదా వేస్తే చెప్పగలనని అన్నారు. నివేదికను అది అధికారికంగా విడుదల చేశారా అని న్యాయస్థానం అడిగింది. విచారణను శుక్రవారం వాయిదా వేసింది. జస్టిస్ ఘోష్ సమర్పించిన నివేదికను రద్దు చేయాలని కోరుతూ కేసీఆర్, హరీష్ రావులు దాఖలు చేసిన పిటిషన్లపై ప్రధాన న్యాయమూర్తి justice Aparesh Kumar Singh, justice C G M మొహినుద్దీన్లను కూడా ధర్మాసనం గురువారం సుదీర్ఘ విచారణ చేపట్టింది. హరీష్ రావు, కేసీఆర్ల తరపున సీనియర్ న్యాయవాది న్యాయవాదులు ఆర్యమ సుందరం, దామా శేషాద్రినాయుడు, కమిషన్ తరపున ఎన్ నిరంజన్ రెడ్డి వాదనలు వినిపించారు. ఏకపక్ష నిర్ణయం అనడం అవాస్తవం. కేసీఆర్ న్యాయవాది దామ్ దామా శేషాద్రినాయుడు. కాళేశ్వరంపై అప్పటి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నారని కమిషన్ పేర్కొనడం అవాస్తవం. మంత్రిమండలి తీర్మానం, ఇంజనీర్ల కమిటీ నివేదిక ప్రకారమే నిర్ నిర్ణయాలున్న ఏకపక్షంగా సీఎం ఒక్కరే అన్నింటినీ ఖరారు చేశానని కమిషన్ ఆరోపించింది. రాష్ట్రం రాష్ట్రం కోసం ప్రాణత్యాగం సిద్ధపడిన వ్యక్తిపై నిందలు మోపింది. రామనాథన్ అయ్యర్ నిఘంటువులో జ్యుడిషియల్ కమిషన్ను నిర్వచనం స్పష్టంగా ఉంది. విచారణ చేపట్టి వాస్తవాలను గుర్తించడం వరకే దాని పని. మొత్తం నూట పంతొమ్మిది మంది సాక్షులను విచారించిన కమిషన్ వారిచ్చిన వాంగ్మూలానికి వారిని ప్రశ్నించే అవకాశం కానీ పిటిషనర్కు ఇవ్వలేదు. ఆయన రాజకీయ ప్రతిష్ట దెబ్బతింటుంది, రక్షణ కల్పించాలి. నివేదికను చర్యలు చేపట్టకుండా ఉత్తర్వులు జారీ చేయ చేయండి.
సాక్షిగా పిలిచి నిందలు మోపారు హరీష్ రావు న్యాయవాది ఆర్యమ సుందరం. నివేదికలో పిటిషనర్లకు బాధ్యులుగా పేర్కొంది. ఇదే నివేదికను పలు వెబ్సైట్లో ఉంచి ముఖ్యమంత్రి, మంత్రులు మీడియా సమావేశం పెట్టి పిటిషనర్లకు నిందితులుగా పేర్కొంటూ ఆరోపణలు చేశారు. పిటిషనర్లపై నింద మోపినప్పుడు సెక్షన్ ఎనిమిది బి కింద నోటీస్ ఇవ్వాలి. సాక్షిని ప్ర ప్రశ్నించే అవకాశం ఇవ్వాలి. ఇవేవీ లేకుండా ఏకపక్షంగా సాక్షిగా పిలిచి నిందలు మోపడం సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధం. ఎల్కే అద్వానీ, కిరణ్ బేడీ కేసులో సాక్షులను ప్రశ్నించే అవకాశం ఇవ్వకుండా ఇచ్చిన నివేదిక చెల్లదని సుప్రీంకోర్టు తీర్పులున్నాయి. పరిపాలనా అనుమతులతో సంబంధించి శాఖ కార్య కార్యదర్శి, నీటిపారుదల శాఖ మంత్రి, ముఖ్యమంత్రి సంతకాలున్నాయి. ముందస్తుగా తీసుకున్న నిర్ణయాల్లో కమిషన్ సమర్పించిన నివేదిక ఆధారంగా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. నివేదికను రద్దు చేయండి. తప్పులు చేసి తప్పించుకోలేరు. విధి నిర్వహణలో నిర్లక్ష్యం, నిబంధనలకు ఉల్లంఘన, అక్రమాలకు పాల్పడిన ప్రభుత్వ ఉద్యోగులు, పింఛనుదారులపై విచారణను వేగవంతం చేసేలా ప్రభుత్వ కార్యాచరణ రూపొందించింది. ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చే సాధారణ ఫిర్యాదులు శాఖాపరమ శాఖాపరమైన అధికారులు మూడు నెలల్లో, తీవ్రమైన ఆరోపణల విషయాల్లో విచారణ కమిషన్ ఐదారు నెలల్లో విచారణ పూర్తి చేయాలని స్పష్టం చేసింది. ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా గురువారం నామినేషన్ దాఖలు చేస్తున్న జస్టిస్ సుందర్ సుదర్శన్ రెడ్డి చిత్రంలో రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, శరద్ పవార్, రామ్ గో రామ్ గోపాల్ యాదవ్ తదితరులు. జీఎస్టీ సంరక్షణకై జై. రాష్ట్రాల మంత్రుల కమిటీ అనుకూలం. ఆదాయ నష్టం ఆదాయ నష్టంపై లెక్కలు తేల్చాలని కోరిన విపక్ష పాలిత రాష్ట్రాలు. రాష్ట్రాల ఆదాయానికి భద్రత కల్పించాలి. జీఎస్టీ రేట్లు హేతుబద్ధీకరణ సమావేశంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. జల వివాదాల కమిటీ నలుగురు పేర్లు కేంద్రానికి పంపాలని నిర్ణయించిన తెలంగాణ. నీటిపారుదల శాఖ సలహాదారు కూడా స్థానం. ఓపీలు కిటకిట, జ్వరాలతో విలవిల. రాష్ట్రంలో పెరుగుతున్న బాధితులు జాగ్రత్తలు పాటించాలని వైద్యుల సూచన. రాష్ట్రంలో దగ్గు, జలుబు, ఒళ్ళు నొప్పులు, నీరసం, జ్వరంతో మంచం పడుతున్న వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతుంది. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురిసి కాస్త తగ్గుముఖం పట్టడంతో ఒక్కసారిగా సీజనల్ వ్యాధులు పంజా విసురుకున్నాయి. హైదరాబాద్లోని ఫీవర్ ఆసుపత్రిలో ఓపీలో సాధారణంగా రోజుకు ఐదు వందల మంది వరకు వస్తుంటారు. గత వారం పది రోజులుగా ఆ సంఖ్య ఏడు వందల యాభైకి చేరింది. పిల్లల ఆసుపత్రి నిలోఫర్లో సాధారణంగా ఓపీలో వెయ్యి పన్నెండు వందల మంది వస్తుంటారు.
కానీ ఇప్పుడు రోజుకు పదహారు వందలు పద్దెనిమిది వందల మంది వస్తున్నారు. వరంగల్ ఎంజీబీఎస్ ఆసుపత్రిలో ఆగస్టుకు ఆగస్టులో మొత్తం జ్వరంలో కేసులు పదమూడు వందల నలభై ఐదు రాగా ఇందులో నలభై ఎనిమిది డెంగీ, ఐదు మలేరియా. ఇక సూర్యాపేట ప్రభుత్వ బోధనా ఆసుపత్రిలో గురువారం ముప్పై ఏడు జ్వరం కేసులు కాగా ఇందులో రెండు డెంగీలుగా నిర్ధారించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆసుపత్రుల్లోనూ ఓపీకి వరుస కట్టే వారి సంఖ్య దాదాపు ముప్పై శాతం పెరిగింది. ఇప్పటికే మూడు వేల ఐదు వందలు దాటిన డెంగీ కేసులు, దోమ కాటు వల్ల కలిగే విషజ్వరాలు అధికంగా కనిపిస్తున్నాయి. మహబూబాబాద్ జిల్లా కురవిలో యూరియా కూపన్ల కోసం బారులు తీరిన మహిళలు, రైతులు. యూరియా అవస్థలు తీరేదెప్పుడు? వివిధ జిల్లాల్లో రైతులకు తప్పని తిప్పలు. అవసరం మేరకు యూరియా పంపిణీ లేకపోవడంతో అన్నదాతలు నానా తంటాలు పడుతున్నారు. వృద్ధులు, మహిళలు అనే తేడా లేకుండా వేకువజాము నుంచే గంటల తరబడి వేచి ఉన్నారు. మహబూబాబాద్ జిల్లా కురవి ప్రాంతాన్ని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి గురువారం నాలుగు వందల నలభై నాలుగు యూరియా బస్తాల లోడు వచ్చింది. ఆయా గ్రామాల నుంచి సుమారు వెయ్యి మందికి పైగా రైతులు ఉదయం కార్యాలయం వద్ద బారులు తీరారు. మరిపెడ పట్టణంలో యూరియా పంపిణీలో పార్లమెంటు నిరవధిక వాయిదా. చివరి రోజు కొనసాగిన నినాదాలు. ప్రతిపక్షాల తీరుపై సభాపతులు అసహనం. ఒకే కుటుంబంలో ఐదుగురు, అందరూ కర్ణాటక వాసులు. సినీ కార్మి కార్మికుల సమ్మె సమ్మెకు తెర. ముఖ్యమంత్రి రేవంత్ జోక్యం. కార్మిక శాఖ ఆధ్వర్యంలో చర్చలు. నిర్మాతలు, కార్మిక సంఘాలకు కుదిరిన సయోధ్య. వనపర్తి జిల్లా ఆత్మకూరులోని సహకార సంఘం కార్యాలయం ఎదుట యూరియా కోసం వచ్చి చెట్టు నీడన కునుకు తీస్తున్న రైతులు. మరిపెడలో యూరియా కోసం జరిగిన తోపులాటలో గాయపడిన రైతు అజ్మీరా లక్క అజ్మీరా లక్క. కేంద్రం మెడలు వంచినా యూరియా తెస్తాం మంత్రి తుమ్మల. కేంద్ర మంత్రులు మెడలు వంచినా రాష్ట్రానికి యూరియా తెస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపిన విదేశాల నుంచి యూరియా దిగుమతితో కేంద్రం విఫలమైందని రాష్ట్ర సీఎం యూరియా కోసం కేంద్రాన్ని పలుమార్లు అడిగినా అడిగినప్పటికీ సహకారం లేదని కిషన్ రెడ్డి, బండి సంజయ్ చొరవ చూపడం లేదని ఆరోపించారు. భాజపా రాష్ట్ర అధ్యక్షుడిగా అసహనానికి లేక వితండవాదం చేస్తున్నారన్నారు. గురువారం వ్యవసాయ కమిషన్లో ఆయన విలేకరులతో మాట్లాడారు. రామచంద్రరావు, కిషన్ రెడ్డిలవి ఎంపీ చామల. తెలంగాణకు యూరియా సరఫరాపై రాష్ట్ర భాజపా అధ్యక్షుడు రామచంద్రరావు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీ చామల కుమార్ రెడ్డి మారెడ్డి ఆరోపించారు. ఆయన గురువారం అక్కడ ఆగస్టు వరకు ఏ నెలలోనూ అవసరమైనంత యూరియా ఇవ్వలేదు. శ్రీవారికి నూట ఇరవై ఒక్క కిలోల బంగారం, ఓ పారిశ్రామికవేత్త భూ భూరి విరాళం ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. పారిశ్రామికవేత్త తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నూట ఇరవై ఒకటి కిలోల బంగారాన్ని విరాళంగా ఇచ్చేందుకు ముందుకొచ్చారని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ఇలాంటి భారీ విరాళాలు తితిదే చేపట్టే విద్య, వైద్యం వంటి సేవలు ఎన్నో సత్కార్యాలకు దోహదం చేస్తాయని చెప్పారు. పీ నాలుగు కార్యక్రమానికి వస్తున్న స్పందన ఎంతో సంతృప్తినిస్తుందని ఎక్స్ వేదికగా గురువారం వెల్లడించారు. యూరియా సరఫరాపై దయ లేదా? ఏ ఏ చైర్మన్కు సహకారం? బండి వెళ్లేదెలా? డంపింగ్ యార్డులోకి బండి వెళ్లేదెలా? పక్కదారికి పట్టించేది? అంతా ఇష్టానుసారం. మీ భద్రత మా బాధ్యత. మేడ్చల్కు చెందిన తొంభై తొమ్మిదవ రాపిడ్ యాక్షన్ ఫోర్సు ఆర్పీ గురువారం కరీంనగర్లో కవాతు నిర్వహించింది. నగర ఎస్పీ వెంకటస్వామి ఆధ్వర్యంలో స్థానిక పోలీసులతో కలిసి నగరంలోని ముఖ సన్నిహిత ప్రాంతాల మీదుగా దీనిని నిర్వహించారు. శాంతి భద్రతల పెంపొందించడానికి ఇది దోహదపడుతుందని అధికారులు తెలిపారు. మీ భద్రత మా బాధ్యత అంటూ స్థానికులు భరోసా ఇచ్చారు. సీఐలు రామచంద్రరావు, సృజనారెడ్డి, జానారెడ్డి ఉన్నారు. వ్యవసాయ యంత్రాలకు దరఖాస్తు ఆహ్వానం. వ్యవసాయ యాంత్రికంగా సబ్ మిషన్ పథకం కింద మంజూరైన యంత్రాలకు ఆసక్తి అర్హత ఉన్న రైతులకు సెప్టెంబర్ ఆరో తేదీలోగా దరఖాస్తులు చేసుకోవాలని డీఈఓ జె భాగ్యలక్ష్మి గురువారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. పద్మసాగర్ పార్కు పనులు పూర్తి చేయండి. చినుకు పడితే వణుకే. రెండు రోజులుగా విధులు హాజరు విధులకు హాజరు. వికలా విభాగాలను అప్పగిస్తూ ఉత్తర్వులు. తప్పిదాలు జరిగినా మారేది లేదా? పద్మానగర్ పార్కులో అభివృద్ధి పనులు పూర్తి చేయాలని నగరపాలక కమిషనర్ ప్రఫుల్ దేశాయి అధికారులను ఆదేశించారు. గురువారం నగరంలోని పలు ప్రాంతాల్లో పర్యటించి అభివృద్ధి పనులు తనకు తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్కులో డిజైన్ ప్రకారం పనులు చేపట్టాలన్నారు. త్వరగా పూర్తి చేయాలన్నారు. ఎన్ఓసీలు ఇచ్చేలా ఆదేశాలు. చొప్పదండి జిల్లాలో ఆబాది ఆబాది భూములను సంబంధించి గ్రామ పంచాయతీ కార్యదర్శులు ఎన్ ఎన్ఓసీలు జారీ చేసేలా పరినిర్వహణ చేయాలని అన్ని మెడల్ అన్ని మండల పంచాయతీ అధికారులకు ప్రచురితమైన కథనాన్ని ఆయన స్పందించారు. ఎన్ఓసి జారీ చేసే ముందు మోకా పరిశీలన చేసి ప్లాట్ ఏరియా, ఇల్లు నిర్మాత విస్తీర్ణం తెలుసుకొని ఇవ్వాలన్నారు. గ్రామ పంచాయతీలకు వారీగా వివరాలు సేకరించి నివేదిక అందజేసి చేయాలని మండల పంచాయతీ అధికారులు ఆదేశించారు. ప్రయాణికుల పడిగాపులు, బస్సుల కోసం ఎదురుచూపులు, సీట్ల కోసం పరుగులు. ఇది గురువారం సాయంత్రం కరీంనగర్ బస్టాండ్లో కనిపించిన పరిస్థితి. జగిత్యాల, ఆదిలాబాద్, గోదావరిఖని, బోధన్, నిజామాబాద్, వేములవాడ, హన్మకొండ తదితర రూట్లలో రద్దీ ఉంది. ప్లాట్ఫామ్ కరీంనగర్ ఒకటి, రెండు డిపోల వద్ద ఇన్గేట్ వద్దకు బస్సుల పడిగాపులు కాశారు. సాయంత్రం వివిధ బస్సు సంస్థల, ప్రభుత్వ కళాశాలలు పనిచేసే ఉద్యోగులు, విద్యార్థులు ఇంటికి వెళ్ళడానికి బస్ బస్ స్టేషన్కు రావడం రద్దీగా అనిపి ఉంటుంది. ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతులు. గత కొన్ని రోజులుగా నిలిచిపోయిన ఉపాధ్యాయుల పదోన్నతులు ప్రక్రియ తిరిగి మొదలు కానుంది. కోర్టు స్టే తొలగించడంతో అర్హులైన జిల్లాలోని ఉపాధ్యాయులు ఊపిరి పీల్చుకున్నారు. ముందుగా మల్టీ జోన్ ఒకటి పరిధిలో స్కూల్ అసిస్టెంట్ గెస్టెడ్ ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతులు నెట్ వెబ్ ఆసన్న రాత్రి నుంచి ఆన్లైన్ ద్వారా చేపట్టారు. చినుకు పడితే వణుకే. రెండు రోజులుగా విధులకు హాజరు. కరీంనగర్ నగర సంస్థ కార్యాలయంలో పనిచేస్తున్న అదనపు కమిషనర్ జె సువార్త ఇప్పుడు రెండు రోజులు విధులకు హాజరు కా అయ్యారు. ఆంధ్రజ్యోతి భూమాపై ధీమా. ఫీజులు ఆరు అంశాల ఆదరణ. ఆరోగ్య జీవిత బీమా బిఎస్ జీఎస్టీ పూర్తిగా మినహాయింపు. జీఎస్టీ కౌన్సిల్ కౌన్సిల్కు జీఎస్టీలో ఇక రెండు స్లాబులే. ప్రస్తుత నాలుగు నా పన్ను శాఖలకు ఐదు శాతం పద్దెనిమిది శాతం కుదిర్చే ప్రతిపాదనకు మంత్రుల బృందం ఓకే. జీఎస్టీ కౌన్సిల్ తుది నిర్మా నిర్ణయమే తరువాయి.
ఆరు అంశాల ఆధారంగా ఫీజులు. ప్రైవేట్ ఇంజనీరింగ్ వృత్తి వృత్తి విద్యా కాలేజీల్లో ఫీజుల నిర్ధారణ కొత్త నిబంధనలు. బోధన బోధనలు నాణ్యత, ప్రాంగణ నియమాలు, ఫీజుల్లో పారదర్శకత, పరిశోధనలు ప్రోత్సాహం, జాతీయ అంతర్జాతీయ ర్యాంకులు, సత్తా, రాష్ట్ర ప్రభుత్వ నిబంధనల అమలు. ఫీజులను సవరించే అధికారం పీఆర్పీసీకి ఇరవై ఐదు నుంచి ఫీజుల పెంపు దరఖాస్తులు. ఇంజనీరింగ్ కాలేజీలంటే నాలుగేళ్లు బోధించి పట్టాలు ఇవ్వకుండా ఇవ్వడానికే పరిమితం కాకూడదు. కొలువులు దక్కేలా విద్యార్థులు నైపుణ్యం పెంచాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యాశాఖ ఉన్నతాధికారులతో నిర్వహించే ప్రతి సమీక్షలో చెప్పే మాటలు ఇవి. విద్యాశాఖ బాధ్యతలు కూడా విస్తరి నిర్వర్తిస్తున్న సీఎం సూచనల మేరకు అధి ఆదివా అధికారులు మూడు నెలలుగా కసరత్తులు చేశారు. ఇంజనీరింగ్ కళాశాల కాలేజీలో ఫీజులు ఖరారుకు కొత్త మార్గదర్శకాలుగా సిద్ధం చేశారు. మూడేళ్లకోసారి ప్రైవేట్ ఇంజనీరింగ్ వృత్తి విద్యా కాలేజీలు ఫీజులను ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఈ ఏడాది పెంచాలని ఉండగా వచ్చే ఏడాది వాయిదా వేసిన సర్కారు ఫీజులు నిర్ధార నిర్ధారణలో కొత్త విధానం అమల్లోకి తెచ్చింది. దీనిపై తెలంగాణ ఉన్నత విద్యా మండలి అధ్యక్షులు ఆచార్య బాలకృష్ణారెడ్డి నేతృత్వంలో ఏర్పాటైన ఉన్నత స్థాయి కమిటీ తన నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది. దీని ఆధారంగా విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా గురువారం కొత్త మార్గదర్శకాలకు విడుదల చేశారు. ఫీజు నియంత్రణ కమిషన్ పరిగణలోకి తీసుకునే అంశాలను మామూలుగా మార్చివేశారు. ఇప్పటి వరకు కాలేజీలు సమర్పించిన నిర్వహ నిర్వహణ వ్యయం, ఆడిట్ నివేదికల ఆధారంగా ఫీజులను ఖరారు చేస్తుండగా ఇకపై ఆరు అంశాలు ఆధారంగా ఖరారు చేయనున్నారు. కొత్త నిబంధనల ప్రకారం కాలేజీలు కోరిన ఫీజులు మార్పులు చేసే అధికారం ఎన్ఆర్ఎస్కి ఉంటుంది. ఇంజనీరింగ్ బోర్డు బోధనలో నాణ్యతను ప్రత్యేకంగా పరిగణలోకి తీసుకుంటారు. ఇప్పటికే ఇప్పటి వరకు అర్హులైన బోధనా సిబ్బంది నియామకంపై దృష్టి పెట్టిన ఎఫ్ఆర్సి ఇకపై విద్యార్థులకు అందుతున్న నాణ్యతకు విద్యను బేరీజు వేయనుంది. విద్యార్థులు హాజరు సామర్థ్యం, ప్రాంగణ నియామకాలు, కొలువులను పరిగణలోకి తీసుకో తీసుకోనుంది. పార్టీలో చర్చించి రాజధానిక రాజధానిపై నిర్ణయం. వినాయక చవితి తర్వాతే మిథున్ రెడ్డితో జగన్ ములాఖత్. బొత్స. ఇండి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి నామినేషన్. పోయిందా?